Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ఇంటర్ టెన్త్ పరీక్షలు అనగానే చాలామంది స్టూడెంట్స్ భయపడుతూ ఉంటారు. ఎగ్జామ్లో ఏం రాయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. చదువుకున్నా కూడా వాళ్ళు ఎగ్జామ్ రాసేటప్పుడు వాళ్ళకి గుర్తు రావు అని భయపడుతూ ఉంటారు. సో ఇలాంటి ఘటనలు మనం రోజు రోజుకు ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాం. అదేంటి అంటే ఇక్కడ మనం స్క్రీన్ పైన చూడొచ్చండి, ఇంటర్ విద్యార్థిని ఆత్మహత్య. అసలు ఏం జరిగింది అంటే మొన్న కూడా మనకి టెన్త్ ఫలితాలు అయితే వచ్చాయి. అందులో ఒక అతను దాదాపు నైన్ పాయింట్స్ ప్లస్ వచ్చాయన్నమాట తనకి. ఆ ఆనందం కొంతవరకు కూడా లేకుండా వాళ్ళ ఫాదర్ తనని తీసుకొని బయటికి వెళ్తే రోడ్ పైననే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. ఇలాంటి న్యూస్లు మనం చూస్తూనే ఉన్నాం. సో టెన్త్ది పక్కన పెడితే ఈరోజు మళ్ళీ ఇంటర్ అసలు ఏం జరిగింది ఒక్కసారి విందాం. ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫలితాల్లో ఓ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యానని మనస్తాపం చెంది విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న ఘటన రాజేంద్రనగర్ పరిధిలో జరిగింది. హైదర్గూడకు చెందిన విద్యార్థిని పదహారు సంవత్సరాలు ఇంట్లో క్షణికావేశంతో ఉరేసుకుంది. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న రాజేంద్రనగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సో ఇంటర్లో ఒక్క సబ్జెక్టు ఫెయిల్ అయ్యానని అమ్మాయి మనస్తాపానికి చెంది ఉరేసుకోవడం జరిగింది. దీనిపైన పలువురు పలు రకాలుగానే కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. సో ఇలాంటి టైంలో అమ్మాయిల్ని ఒంటరిగా వదిలేయకండి. If in case ఎవరైనా ఇంట్లో ఒక్క సబ్జెక్టు ఫెయిల్ అయినా లేకపోతే తక్కువ మార్కులు వచ్చినా కూడా జర మీ పిల్లల పక్కన మీరుండి ఫెయిల్ అయినా పర్లేదు అని చెప్పండి అని చెప్తూ వస్తున్నారు. మరి ఈ విద్యార్థినికి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పే ఉంటారు, కానీ మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదు. చెప్పే ఉంటారు కానీ తను వినకపోయి ఉండొచ్చు, తను క్షణికావేశంలో చేసింది అని కూడా ఇక్కడ నోట్ చేస్తూ వచ్చారు. సో ఇలాంటి క్షణికావేశంలో మీరు తీసుకున్న డిసిషన్స్ జస్ట్ పదహారు సంవత్సరాల అమ్మాయికి అన్ని సంవత్సరాలు పెంచిన తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుంది ఒక్కసారి ఊహించుకోండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. దీనిపైన ఒకరు కామెంట్ చేశారు, ఒక్కసారి ఆ కామెంట్ కూడా నేను చదువుతాను. కొంచెం తల్లిదండ్రులు ఫెయిల్ అయిన స్టూడెంట్స్ని ఒంటరిగా వదిలేయకుండా జాగ్రత్తగా ఉండొచ్చు కదా. మనిషి ప్రాణం కన్నా గొప్పది ఏముంది? పదహారు సంవత్సరాలు కష్టపడి పెంచుకున్నది పెరిగేది ఇంటర్లో ఫెయిల్ అయితే చనిపోవడానికా? ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ పాస్ అవుతాము, లేదంటే మనకి ఇష్టం వచ్చిన పని చేసుకొని బ్రతుకుతాము. చనిపోయి ఏం సాధిస్తాము ఆలోచించండి విద్యార్థులారా అంటూ ఒక అతనైతే కామెంట్ చేశారు. సో తను చెప్పిన దాంట్లో చాలా న్యాయం ఉందండి. ఒక్కసారి మీరు ఫెయిల్ అయినా కూడా, లేదా ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినా మీకు మార్క్స్ తక్కువగా వచ్చినా కూడా ఒక్కసారి ఇలాంటి విషయాలు ఆలోచించండి. మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని పెంచి పోషించి మీ నుంచి వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేసి కాదు, నా బిడ్డ బయటికి వెళ్తే పది మంది నా బిడ్డను చూసి వాళ్ళు మీ గురించి తప్పుగా మాట్లాడకుండా అట్లీస్ట్ చదువుకున్నారు అని రోజులు చదువుకు రెస్పెక్ట్ బాగా ఇస్తాం మనం. సో అలాంటి పొజిషన్లో మీరు ఉండాలి అని మీ తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
తల్లిదండ్రులు ఏ రోజు కన్న బిడ్డల నుంచి డబ్బునో లేకపోతే ఇంకేదో ఆశించరు. వాళ్ళకు ఒక మంచి పేరు తెస్తే చాలు అని మాత్రమే అనుకుంటారు. సో అలాంటి తల్లిదండ్రులు ఉన్న ఈ సమాజంలో ఇంటర్ ఫెయిల్ అయ్యానో లేకపోతే టెన్త్ ఫెయిల్ అయ్యానో ఒక్క సబ్జెక్టు ఫెయిల్ అయ్యానో తక్కువ మార్కులు వచ్చాయనో ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి ఒక్కసారి ఆలోచించండి. మీకున్న ఆ టెన్షన్లో కానీ లేకపోతే మీకున్న ఆ స్ట్రెస్లో కానీ మీకు ఏది తోచకపోతే, మీకేం చేయాలో అర్థం కాకపోతే ఒక్కసారి మీ పేరెంట్స్తో వెళ్ళి మాట్లాడండి. అమ్మ నేను ఫెయిల్ అయ్యా, నేను ఉండలేకపోతున్నాను, ఒకసారి వాళ్ళతో మీరు చెప్పండి. పేరెంట్స్ ఎప్పుడైనా కూడా ప్రాణం కంటే గొప్పది అని ఎప్పుడు చెప్పరు కదా. ప్రాణం మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఫెయిల్ అయినా నెక్స్ట్ టైం మీరు మళ్ళీ రాసుకోవచ్చు కదా, సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఒక్కసారి అది ఆలోచించండి. ఇంకెప్పుడూ కూడా ఇలాంటి వాటి గురించి మీరు ఆలోచించకుండా లైఫ్లో మీరు కాస్త కేర్ తీసుకొని స్ట్రెస్ నుంచి కాస్త రిలీఫ్గా ఉండి, మీరు ఒకవేళ అదే ప్రెషర్ నుండి మీరు బయటికి రాలేకపోతే ఆ స్ట్రెస్ నుంచి మీకు ఎవరు బయట పడేస్తారు అని ఒక సందేహం ఉన్నప్పుడు సైకాలజిస్ట్లను లేకపోతే మీ ఫ్యామిలీలో మీతో ఎవరైతే క్లోజ్గా ఉంటారో వాళ్ళతో మీరు షేర్ చేసుకోండి, మీ బాధ కాస్తైనా తగ్గుతుంది. అంతేకాని క్షణికావేశంలో ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడి కన్న తల్లిదండ్రులను మాత్రం శోకంలో నెట్టకండి.